V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
భారత స్వాతంత్ర్య అమృతోత్సవాల సందర్భంగా మనం సభకి నమస్కరించడంతో పాటు భారతమాత పాదారవిందాలకి మనస్సులో నమస్కారం చేసుకుని మనం ప్రారంభం చేద్దాం. మన తల్లి భరతాంబ మతి శారదాంబ, మన కామ్య జగదంబ మధుమత్కదంబ. తల్లి భారతమాత, మన తల్లి భరతాంబ మతి శారదాంబ, మన కామ్య జగదంబ మధుమత్కదంబ. మన తల్లి దేహమ్ము మధుర గేహమ్ము, మన ప్రేమ ఆగేహమందు స్నేహమ్ము, మన భారతీయత మానవత్వయుత, మన జాతి ధీయుత మహనీయ కవిత, మన మహర్షుల బుద్ధి మహితాత్మసిద్ధి, మన మహర్షుల బుద్ధి మహితాత్మసిద్ధి, మన చిత్తశుద్ధియే మన సంపదృద్ధి, మన తల్లి భరతాంబ మతి శారదాంబ, మన కామ్య జగదంబ మధుమత్కదంబ. ఒక సినిమా పాటల్ని పుస్తకంగా వేయాల్సిన అవసరం ఏమిటి? సినిమా పాట ఎప్పుడూ సినిమాలో చూస్తూ వింటేనే బాగుంటుంది, లేదు వేరే సాధనాల ద్వారా కేవలం ఆడియోగా విన్నా బాగుంటుంది. మాబోటిగాళ్ళు రాసిన కావ్యం అయితే వినడానికి చూడడానికి ఏం లేదు కాబట్టి చదివితేనే బాగుంటుంది. పాఠ్యం వేరు, శ్రవ్యం వేరు. సినిమా అనేది శ్రవ్యం దృశ్యం తప్పితే పాఠ్యం కాదు. కానీ సినిమా పాటల పుస్తకాన్ని పాటల్ని పుస్తకంగా ఎందుకు సమగ్ర సిరివెన్నెల సమగ్ర సాహిత్యం అని ఒక సంపుటి ప్రచురించి ఇంకా ఐదారు సంపుటాలు ప్రచురించడానికి తానావారు సిరివెన్నెల కుటుంబం వారు సిద్ధపడుతున్నారంటే, ఒక కవి సాహిత్యంలోని అంతర్వీక్షణని తెలియాలంటే పాటని పుస్తకం రూపంలో ప్రచురించాక పూర్తిగా చదవాలి దాన్ని, అప్పుడే తెలుస్తుంది. సినిమాలో ఉండగా మనకేం తెలియదు, ఏదో ఎదురో ముగ్గురో గంతుతూ ఉంటారు. ఈ మధ్య ఇరవై మంది కూడా గెంతుతున్నారు వెనకాల బిందెలు చెంబులు పట్టుకుని. ఇద్దరు ప్రేమించుకోవడానికి ఎంతమంది ఎందుకో మనకు అర్థం కాదు. సరే, ఈ మొత్తం గంతుల్లో, ఈ గొడవలో, ఈ సంగీతంలో, అందులో హాల్స్లో ఉండే డిటిఎస్ పెద్ద సౌండ్లో ఈ మనకేం వినపడదు ఇంకా. అందులో ఏమి సాహిత్యం, సిరివెన్నెల సాహిత్యం ఒకటే, చీపురుకట్ట సాహిత్యం ఒకటే, ఏమీ తెలిసే అవకాశం లేదు. ఏదో ఊరికే అందులో ఏదో ఓ పదమో అరో ఏదో తోగానో ఓ ప్రాస ఓ ప్రాస దొరికితే చప్పట్లు కొడతాం మనం కూడా, లేదా ఏలేస్తాం. అదో గొప్ప లక్షణం కదా తెలుగు వాళ్ళకి.
అంటే అంతకుమించి తెలియదు. కానీ సీతారామ శాస్త్రి గారు ఎంత లోతైన తాత్విక కవి, సద్గురు శివానందమూర్తి గారు శిష్యులుగా ఆయన పొందిన అంతర్దర్శనం ఎటువంటిదని తెలియాలంటే మీరు ఈ పుస్తకం కొనుక్కుని చదవాలి, ఖచ్చితంగా ఇంటి దగ్గర కేటాయించుకుని చదవాలి. ఒక రామాయణానికి, ఒక భాగవతానికి, ఒక భారతానికి పారాయణకి సమయం కేటాయించినట్టుగా సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి మొదటి సంపుటి సహా ఐదారు సంపుటాలకి మీరు సమయం కేటాయించుకుని చదవండి. తప్పనిసరిగా అద్వైత జ్ఞానం, ఆత్మజ్ఞానం కలుగుతుంది. సినిమా జ్ఞానం ఎలాగూ కలుగుతుంది, పెద్ద విషయం కాదు. అజ్ఞానం నుంచి బయటపడేటువంటి అపూర్వమైన సాహిత్యాన్ని అందించాడు ఆయన. చాలా లోతైన తాత్విక కవి. అది తెలియాలంటే ఖచ్చితంగా అక్షరాల్లోనే చదవాలి. ఇవాళ పొద్దున్న నుంచి రెండు మూడు రోజులుగా నేను చేసిన పని ఏమిటంటే ఆరు వందల ఎనభై పేజీల పుస్తకంలో ప్రతి పాట పూర్తిగా చదివాను. నేను ధన్యం చేసుకున్నాను నా జీవితం. పది నిమిష పది నిమిషాల ప్రసంగమే కదా అని ఊరికే తిప్పేసుకుని రాలేదు ఇక్కడ. నిన్న మొన్న మూడు రోజులు బట్టి పుస్తకం మొత్తం ఆరు వందల ఎనభై పేజీల్లో ఉన్న ఒక్కొక్క పాట రెండు పేజీలు కూడా ఉంది కాబట్టి సుమారుగా ఆరు వందల పాటలు ఎనభై ఆరు నుంచి తొంభై రెండు వరకు ఉన్న ప్రతి పాట రకరకాల సాహిత్యాలు సినిమాల్లో ఉంటాయి. మనకి తెలియదు, ఏదో పెద్ద గంగ మహాసాగరం, అది గంగ కాదు మహాసాగరం. సాగరంలో అన్నీ ఉంటాయి, రత్నాలు ఉంటాయి, తిమింగలాలు ఉంటాయి, నత్తగోళాలు ఉంటాయి, అనేకం ఉంటాయి. అంటే ఇవన్నీ ఉన్నప్పటికీ లోతైనటువంటి తాత్విక దృష్టి కలిగిన విషయాలే నన్ను బాగా ఆకర్షిస్తాయి. అవే ఇక్కడ నేను ప్రస్తావిస్తాను కూడా. ఇంకొకటి, సిరివెన్నెల అడుగుపెట్టగానే సాధించిన ఘన విజయం ఏమిటంటే, మరి ఏ సినిమా కవికైనా అదృష్టం దక్కిందో లేదో నాకు తెలియదు, మొట్టమొదటి సినిమానే ఆయన సింగిల్ కార్డు సాధించగలిగాడు. అన్ని పాటలు ఆయనే రాసి. సాధారణంగా మరి ఏ రచయితకి ఇంత అవకాశం ఏ దర్శకుడు, నిర్మాత ఎవరు ఎవరు, ఎందుకంటే కోట్లు పెట్టి చేసే వ్యాపారం, అటువంటి సాహసాలు చేయలేరు. ఓ పాట రాయండి అంటారు. ఈ మధ్యన ఇంకా కొత్త విద్య కూడా మొదలెట్టారు. నాలుగు చరణాలు నలుగురు చేత రాయిస్తున్నారు. బాగుందిలే అనుకున్నాను నేను. అంచేతను సరే, అనేక కలి కలి ముదిరిన కొద్దీ అనేక విన్యాసాలు ఉంటాయి, దానికేముంది. అందుకని అలా కాకుండా మొత్తం సిరివెన్నెల అనే సినిమాలో ఉండే తొమ్మిది పాటలు ఆయనే రాయడం ఉంది. ఇది నన్ను ఆశ్చర్యపరిచి, ఏమంటే ఇంకేమైనా రెండు మూడు పాటలు ఉన్నాయా, మొత్తం ఈయనే రాశారే అని నేను వారి సోదరుని పొద్దున్న అడిగాను. ఖాయం చేసుకుని మాట్లాడాలి కదంటే, ఏ అనుమానం లేదండి, మొత్తం అన్నీ ఆయనే రాశారన్న. ఇది ఘన విజయం. అడుగు పెట్టగానే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టిన ఏకైక సినిమా కవి సిరివెన్నెల. దానికి సాక్ష్యం మీకు ఇదొక్కటే కాదు, ఇంకా ఎన్ని సింగిల్ కార్డులు మొత్తం సినిమాలన్నీ పాటలన్నీ ఆయన రాసిన ఉన్నాయంటే ఈ పుస్తకం చూస్తే మీకు తెలుస్తుంది, మామూలుగా తెలియదు. సినిమానుక్రమణకే అని రాశారు. మామూలుగా మా కావ్యాలు వేస్తే పద్యానుక్రమణకే అని వేస్తాం వెనక, అక్షరక్రమంలో పద్యం తొందరగా వెతుక్కోవడానికి వీలుగా. ఇందులో గొప్ప పని ఏం చేశారంటే నాకు బాగా నచ్చింది సినిమానుక్రమణిక. అంటే ఫలానా సినిమాలో ఏదో రుద్రవీణ సినిమాలో పాట ఉంది, అది నాకు కావాలంటే వెంటనే వెతుక్కోవచ్చు. రుద్రవీణ పాటలన్నీ ఒకచోట ఉంటాయి, పేజీ నెంబర్లు వేసేసి వరుసగా.
అలాంటి సినిమానుక్రమణకి కూడా ఇందులో వేశారు. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నారు కాబట్టి ఈ పుస్తకాన్ని కొని చదవాల్సిందిగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అప్పుడు ఖచ్చితంగా అపూర్వమైన జ్ఞానం కలుగుతుంది. పైగా ఆత్మవిశ్వాసం ముందు ముఖ్యం. వివేకానందులు ఏం చెబుతారు, నీకు దేవుడి మీద నమ్మకం ఉందో లేదో వేరే విషయం అయ్యా, నీ మీద నీకు నమ్మకం ఉంటే దేవుడి మీద నమ్మకం తర్వాత కలుగుతుంది ఖచ్చితంగా అంటాడు. ఆత్మవిశ్వాసం ఉంటే పరమాత్మ విశ్వాసం, అన్నం పరమాన్నం, అర్థం పరమార్థం. అలాగే ఆత్మ పరమాత్మ పెద్ద తేడా ఏం లేదు, సైజు పెరుగుతుంది అంతకంటే ఏం లేదు. ఆత్మకి పరమాత్మకి తేడా సైజు పెరగడమే, అంతకంటే ఏం లేదు. అందుకని ఆత్మవిశ్వాసం ఉంటే పరమాత్మ విశ్వాసం కూడా కలుగుతుంది. తన పాటల ద్వారా ఆ ఆత్మవిశ్వాసాన్ని కలిగించే ప్రయత్నం చేశారు శాస్త్రి గారు అనడానికి పెద్ద ఉదాహరణ ఏమిటంటే ఎనభై ఏడులో విడుదలైనటువంటి మహర్షి చిత్రంలో పాట, సాహసం నా పదం రాజసం నా రథం సాగితే ఆపడం సాధ్యమా, పౌరుషం ఆయుధం పోరులో జీవితం కైవసం కావడం కష్టమా, అదరని బెదరని ప్రవృత్తి ఒదిగిన మదగజమీ మహర్షి. ఇక్కడ మహర్షి అని చిత్రం పేరే ఆ పాటలో వాడి మన మహర్షుల యొక్క చిత్తశుద్ధిని పట్టుదలని చెప్పారు. ఖచ్చితంగా ఎవడైనా జీవితంలో నిరాశ నిస్పృహ కలిగిన వెంటనే సీలింగ్ ఫేనాయ విద్మహే చున్నీ కంఠాయ ధీమహే అని దాని కేసు చూడకుండా ఈ పాట చదివితే ఖచ్చితంగా ఆత్మహత్య మానేసి ఇంకో అరవై ఏళ్ళు బతుకుతాడు వాడు, అనుమానం లేదు. సాహసం నా పదం రాజసం నా రథం అన్నాడు సరిగ్గా. ఊరికే సాహసం కోసం పదం సా సా రా రా ఇలా వాట వాడ వాడాల్సిన కర్మ మామూలు వాళ్ళకు ఉంటుంది, సీతారామ శాస్త్రి గారికి ఉండదు, అవసరమేం లేదు అది. అయినా సాహిత్యంలో నిలబడి మహాకావ్యం రాసుంటే అలసాని పెద్దన మనుచరిత్ర లాంటిది మరొకటి దక్కుండేది, నాబోటిగాడు అది ఆశిస్తాడు ఖచ్చితంగా. అంతటి ప్రతిభ కలిగిన వాడు కాబట్టి యతి కోసమో ప్రాస కోసమో వాడాల్సిన కర్మ ఆయనకేమీ లేదు. రాజసం నా రథం, రథం అంటే యుద్ధం, యుద్ధం అంటే రజోగుణం, అది రాజసం ఉండాల్సిందే, అక్కడ సత్వగుణం ఉంటే పనికిరాదండి, సాహసం ఉండాల్సిందే. అంటే ఇవి ఉంటే సాధించడం ఏమైనా సాగితే దాన్ని ఆపడం సాధ్యమా అనడంతో పాటుగా ఇంకో మాట చెబుతున్నారు మన రెండోదంట, దానికి పౌరుషం ఆయుధం, పోరులో జీవితం కైవసం కావడం కష్టమా. ఎప్పుడు వ్యాపారంలో దెబ్బతి దెబ్బతిన్నా, రాజకీయాల్లో దెబ్బతిన్నా, సినిమా రంగంలో దెబ్బతిన్నా, ఇవన్నీ దెబ్బతినడానికి బాగా కేంద్రాలు. మా ప్రవచన రంగంలో ఎవ్వరూ దెబ్బతినరు, సుఖంగా ఉంటారు హాయిగా. ఇస్తే డబ్బులు ఇస్తారు, లేకపోతే వెళ్ళిపోతారు, కానీ ఉన్న డబ్బులు లాక్కునేవాడు ఎవడు లేడు ఇక్కడ. మేము పెట్టు మేము పెట్టుబడులు పెట్టక్కర్లేదు హాయిగా, మేము బడి పెట్టక్కర్లేదు, పెట్టుబడి పెట్టక్కర్లేదు, సుఖంగా హాయిగా నాలుగు మాటలు చెబుతాం. అన్ని విద్యల్లోకి తేలికైన విద్య ఏమిటంటే వేదాంతం, దానికంటే కొంచెం కష్టమైనది ఏమిటంటే కవిత్వం, దానికంటే కూడా కష్టమైనది ఏమిటంటే వ్యాకరణం. వ్యాకరణం చెప్పేవాడికి కష్టమే, వినేవాడికి కష్టమే. కవిత్వం రాసేవాడికి కష్టం, వినేవాడికి తా బాగా తేలిక. వేదాంతం ఉందే చెప్పేవాడికి సుఖం, వినేవాడికి సుఖం. ఎంతసేపు అయినా చెప్పచ్చు, ఎంతసేపు ఎందుకు చెప్పామంటే అంత లోతుందండి అనొచ్చు. ఐదు నిమిషాలు ఐదు నిమిషాల్లో మూసే ఇచ్చామంటే ఎంత చెప్పినా దండగా అనొచ్చు. అందుకే మేము సుఖంగా ఈ రంగంలో కొనసాగుతున్నాం. నేను కూడా ఉపాధ్యాయ వృత్తి చేసి పద్యాలు రాసి కావ్యాలు రాసి చివరికి సెటిల్మెంట్ ఎక్కడంటే ఇక్కడ అయ్యాము సుఖంగా.
తిరుగులేని వృత్తి. పాపం ఆయనది ఇంకా ఇబ్బంది అయిన వృత్తి. ఓసారి దొరికితే పాటలు, ఓసారి దొరకవు కదా. ఇంత ఇబ్బందులో నిజంగా ఆయనకు ఆయన చెప్పుకున్నది లేక ఇతర కవులకి, దర్శకులకి, అందరికీ, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి అందరికీ చెప్పిన మాట అనిపించింది. పౌరుషం నీ ఆయుధం. ఊరికే వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరిగి దేబీర్లాడి నిర్మాత కనపడగానే కాళ్ళకి దండం పెట్టి, దర్శకుడు కనపడగానే కాళ్ళకి దండం పెట్టి, వీళ్ళింట్లో మనవరాలు అన్నప్రాసనకి ఆయన్ని పిలిచి ఆయన ఇంట్లో కూతురు బారసాలకి ఈయన వెళ్ళి, ఇంత దరిద్రం అక్కర్లేదండి. ప్రతిభనికి ఒకడు లిఫ్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. ప్రతిభ సూర్యోదయం, ప్రతిభ సూర్యోదయం. నేను సినిమా రంగంలో ప్రతి ఒక్కళ్ళకి చెబుతున్నా, మీ ప్రతిభని మీరు అవకాశం వచ్చిన చోట వ్యక్తం చేయండి, మొత్తం ప్రపంచం మీ దగ్గర ఉంటుంది ఖచ్చితంగా. మీరు ఎవ్వడి పుండు పట్టు పుట్టినరోజు పండుగలకి వెళ్ళకల్లా రోజు పొద్దునే నమస్కారం వందనాలని పెట్టాల్సిన కర్మ ఏం లేదు ఇక్కడ. మర్చిపోతామేమో పబ్లిక్ రిలేషన్స్. భగవంతుడితో రిలేషన్ ముఖ్యం, ప్రతిభతో రిలేషన్ ముఖ్యం. పబ్లిక్ రిలేషన్ ఎప్పుడూ ముఖ్యం కాదు. పబ్లిక్ మన చుట్టూ తిరుగుతుంది ఖచ్చితంగా ప్రతిభ ఉంటే. అది పౌరుషం నీ ఆయుధం, పౌరుషంతో ప్రయత్నించు. పైగా పోరులో జీవితం కైవసం కావడం కష్టమా? నిజంగా యుద్ధం చేస్తే జీవితం జీవితంతో పోరాడితే నీకు జీవితం నీకు సాధ్యం కాదా? నిజంగా జీవితం అంతా పోరేనండి, సంసారం కూడా యుద్ధమేనండి ఖచ్చితంగా. అయితే కురుక్షేత్ర యుద్ధానికి సంసారంలో యుద్ధానికి తేడా ఏమిటంటే, శత్రువులతో యుద్ధం చేసినప్పుడు మనం ఎవరితోన్నా వేరే దేశంతో యుద్ధం చేసినప్పుడు సైనికులు పరాయి సైనికులతో పగలల్లా పోరాడి రాత్రి వాళ్ళ సైనికులతో కలిపి నిద్రిస్తారు. సంసారంలో ఏమిటంటే పగలల్లా ఎవరితో పోరాడమో రాత్రి కూడా వారితోనే కలిపి శయనిస్తారు. అంతకంటే కురుక్షేత్ర యుద్ధం కంటే ఇదే చాలా కష్టం ఇది. ఎందుకంటే ఎవరితో పోరాడామో వాళ్ళ దగ్గర కూర్చోవాలి, వాళ్ళతోనే మాట్లాడాలి, వాళ్ళు పెట్టిందే తినాలి, వాళ్ళు ఇచ్చిన డబ్బులే తీసుకోవాలి, వాళ్ళు నానా పోరాటాలు చేయాలి. చివరికి నమస్కారం అని పతిదేవుడు కాళ్ళు కడగాలి, భర్త గారి కాళ్ళు మీడియా వాళ్ళు లేకుండా కడగాలి. మొత్తం మీద కడగడం ఖాయమే. ఈ కాళ్ళు బహిరంగంగా కడుగుతారు భర్త కాళ్ళు కదా అని, భార్య కాళ్ళు మీడియా వాళ్ళు లేకుండా కడుగుతాం. అంతకంటే ఉంది ఏదైనా ఒకటే తప్ప. ఇది పోరే ఇది ఇది పైగా ఎవరితో శత్రుత్వం వారితోనే చేయను, ఎంత కష్టం అండి ఇది. అంటే సంసారం గెలిస్తే అన్నీ కష్టం, అన్నీ తేలిగ్గా అవుతాయి. సంగీతం ఆలోచించకుండానే అర్థమవుతుంది, సాహిత్యం ఆలోచిస్తే అర్థమవుతుంది. ఎంత ఆలోచించినా అర్థం కానిదే సంసారం ఒకటే. అటువంటి దాన్ని జయించాలంటే పౌరుషం ఆయుధం కావాలి. పోరులో నీ జీవితం కైవసం కావడం సాధ్యం, కష్టమేం కాదు. ఎలా ఉండాలి? అదరని బెదరని ప్రవృత్తి ఉండాలి. అది మద ఒదిగిన మదగజమి మహర్షి అన్నాడు. ఖచ్చితంగా మహర్షి తుల్యమైన సాహిత్యం ఉంది కాబట్టి ఆయన అలా అనగలిగాడు. ఖచ్చితంగా ఒక మదగజం ఏదో చిన్న పీట మీద ఒదిగినట్టుగా జీవితంలో ఒదగాలయ్యా, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలయ్యా, అప్పుడే ఇది సాధ్యం అవుతుంది అన్నాడు. ఇంతే కాకుండా ఒక్క మాట నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నది, రుద్రవీణ సినిమాలో ఆయన రాసిన పాట ఒంటరిగా ఉండి బాధపడుతున్న వాళ్ళందరినీ నిద్ర పట్టి లేపుతుంది. ఎందుకు ఊరికే బాధపడతావు అలాగ పోనీ అంత బాధ ఉంటే ఎవరితోన్నా పంచుకోరాదా? ఒంటరిగా దిగులు బరువు మోయకు నేస్తం, ఒంటరిగా దిగులు బరువు మోయకు నేస్తం, మౌనం చూపిస్తుందా సమస్యలకు మార్గం, కష్టం కష్టం వస్తేనే కదా గుండె బలం తెలిసేది, కష్టం వస్తేనే కదా గుండె బలం తెలిసేది, దుఃఖానికి తల వంచితే తెలివికి విలువేది అన్నాడండి సీతారామశాస్త్రి. ఎంత గొప్పది ఇది.
ఒక కష్టం వచ్చింది అంటే మనం ఎలా భావించాలి అంటే ఆ భగవంతుడు మనల్ని పరీక్షిస్తున్నాడు అనమాట. బాగా ఒక్కబోస్తున్నప్పుడే తర్వాత వాన వస్తుందండి. వాన వచ్చే ముందు బాగా ఒక్కబోస్తుంది. శరీరం మీద వేసిన సెగ్గడ్డ ఉందే కురుపు, అది పగిలిపోయే ముందు చాలా బాధపడుతుందండి. ఖచ్చితంగా బాధ పెడుతుంది అంటే పగిలిపోతుంది అనమాట. ఒక్కబోస్తుంది అంటే వాన వస్తుంది అనమాట. పొయ్యిలో పొగ బాగా వస్తుంది అంటే ఉజ్వలంగా మండుతుంది అనమాట. నీకు కష్టం వచ్చింది అంటే భగవంతుడు నేను అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు అనమాట ఖచ్చితంగా. ఆ కష్టం ఎందుకంటే భగవంతుడు పెట్టే పరీక్ష, అది ఎదుర్కొంటే రారా నా ఒళ్ళో కూర్చోరా అని అమ్మవారు పిలుస్తుందండి మనని. అటువంటి భక్తి కలిగి ఉండాలి. అందుకని మదగజమి ప్రవృత్తం చెబుతూ ఒంటరిగా ఊరికే బాధపడకు, మౌనంగా కూర్చుని ఏడుస్తూ ఉంటే నేను ఇంతే నేను ఇంతే అనుకుంటే ఇబ్బంది కలిసి వచ్చేది ఏమీ లేదండి అని చెబుతూ ఆయన చాలా పౌరుషంగా దీన్ని మీరు తీసుకోండి, స్వీకరించండి, ఆచరించండి అని చెప్పాడు. నలుగురితో పంచుకోండి. దుఃఖం వచ్చినప్పుడు తల వంచకు, తల వంచకుండా ఎదిరించి. ఇంకో సరదా విషయం చెప్పి నేను సెలవు తీసుకుంటాను. అది చెప్పడానికి అవకాశం నాకు ప్రవచనాల్లో రాదు, ఇక్కడే వస్తుంది. బలపం పట్టి భామ ఒళ్ళో అ ఆ ఇ ఈ నేర్చుకుంటా, ఎంత సరదా అయిన పాట అండి. ప్రవచనంలో చెబుతూ ఊరుకోరు, అందుకని ఇక్కడ చెప్పిస్తున్నాను సరదాగా. అందులో ఆయన చేసిన ఒక గొప్ప ప్రయోగం నాకు బుర్ర తిరిగేలా చేసిందండి. మధ్యాహ్నం చూసి ఓబి ఏం కవిరా అనుకున్నాను. అమ్మహ అంటా అమ్మాడు అని కమ్మహ ఉండేది ఎప్పుడు అన్నాడు ఆయన. అమ్మహ తర్వాత కమ్మహ ఏం పడిందని చూశాను నేను పుస్తకంలో. కమ్మహ అని మీరు మామూలుగా మాట రాస్తే కకారం రాసి మకారద్వయ అకారాలు రాసి మా కింద మావత్తు రాసి హ అని రాయాలి కమ్మహ, లేదా అర్థం కాదు కదా. ఎందుకంటే మనం సుఖంగా అనడానికి కొంతమంది సుహంగా అంటారు, కమ్మగా అనడానికి కమ్మహ అంటారు, ఆ పలుకుబడే. కానీ ఆయన అలా రాస్తే ఇది పాట కాదు. అం అహ అన్నారు కాబట్టి అక్షరాల్లో కం అహ అంటే అమ్ అహ వరకు అచ్చులన్నీ అయిపోయాక కాగుణంతం నేర్పుతారు. కాగుణంతంలో చివరొచ్చే మాటలు ఏమిటంటే కం కహ అని వస్తాయి. పూర్ణానుస్వారంతో కం, విసర్గలతో కహ వస్తుంది ఖచ్చితంగా. అందుకని కం అహ అని రాసి కమ్మహ అనే పదం ధ్వనించేలా చేసిన ఏకైక కవి సిరివెన్నెల, ఏకైక కవి సిరివెన్నెల. ఒక్క మాట చెప్పి అర నిమిషంలో సెలవు తీసుకుంటా, చాలా ఉత్తేజం కలిగిస్తుంది. ఒక ప్రవచనకర్త ఆధ్యాత్మిక సందేశంతో ముగించాలి. బలపం పట్టుకుని భామ ఒళ్ళో ముగిస్తే బాగుండదు. మళ్ళీ రేపు మీడియాలో రాస్తారు ఈయన ఇది కూడా మొదలెట్టాడు. జై జై గణేశ జై జై గణేశ అని కూలీ నెంబర్ వన్ సినిమాలో రాశారు ఆయన పాట తొంభై ఒకటి ప్రాంతాల్లో. అందులో గణేశుడికి వాహనం ఎలకైతే చిట్టెలుకవు కదా, ఇంత భారం ఎలా భరిస్తున్నామంటే దానికి కారణం చెప్పాడండి. ముజ్జగములు తిప్పిందిరా, ముచ్చెమటలు కక్కిందిరా, అందువల్ల ఈ వరం లభించిందిరా అన్నాడు ఆయన. వినాయకుడిని ముజ్జగాలు తిప్పింది, ముచ్చెమటలు కక్కింది. అంటే నువ్వు కష్టపడి సంపాదిస్తే సాధించలేనిది లేదు. పైగా ఒక ఆధ్యాత్మిక రహస్యం చెప్పి నేను సెలవు తీసుకుంటా. మన పురాణ కథలు ఎంత గొప్పవో తెలిస్తే వినాయకుడు వాహనం పేరు ఎలక అనకూడదండి, దానికి పేరు ఉందండి. వాళ్ళ అమ్మా నాన్న దానికి పేరు పెట్టారు, అనింద్యుడు దాని పేరు. వినాయకుడు వాహనం పేరు అనింద్యుడు. అనింద్యుడు అంటే ఎవ్వరూ నిందించే అవకాశం లేని వ్యక్తి. మనం జీవితంలో ఇతరులు వేలెత్తి చూపించాల్సిన అవసరం లేకుండా బతికితే మనం భగవంతునికి వాహనం అవుతాం. అది సిరివెన్నెల సందేశం, అది సీతారామ శాస్త్రి పాట. సెలవు.